ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 251వ లేఖ, యాత్రా ప్రదక్షిణ మాహాత్మ్యం, 26/6/1949. ప్రస్తుతం భగవాన్ శరీరం అస్వస్థతగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంలోనే నాకు ఏమీ తోచక యథాప్రకారం మంగళవారం గిరి ప్రదక్షిణ వెళ్ళడమే కాక భగవాన్ శరీరం బాగుపడాలని అరుణాచలేశ్వరుని ప్రార్థిస్తూ శుక్రవారం వెడదామని సంకల్పించి గత గురువారం సాయంకాలం భగవాన్ సమీపించి ఉదయాన ప్రదక్షిణకు వెళ్ళి వస్తాను అన్నాను. రేపేమి మంగళవారమా అన్నాడు భగవాన్. కాదు, శుక్రవారం అన్నాను. భగవాన్ నా ఉద్దేశం గ్రహించినట్లు సరి సరి అన్నారు. కొత్తగా వచ్చి కొంతకాలంగా ఇక్కడ ఉంటున్న భక్తులొకరు ఇక్కడంతా తరచూ గిరి ప్రదక్షిణం పెడుతూ ఉంటారే, దాని మహిమ ఏమిటి అని శ్రీవారిని అడిగారు. భగవాన్ వికసించిన ముఖంతో ఈ గిరి ప్రదక్షిణ మహిమ అరుణాచల పురాణంలో ఎంతో అతిశయంగా చెప్పబడి ఉన్నది. నందికేశ్వరుడు సదాశివుణ్ణి ఇదే విధంగా అడిగితే వారు ఈ విధంగా సెలవిచ్చారు. ఈ గిరిని ప్రదక్షించడం చాలా మంచిది. అసలు తత్వం ఇది. ప్ర సకల పాపాలను పోగొట్టడం, ద ఇష్ట ఫలాలను ఇవ్వడము, క్షి జన్మాంతరము నశించడము, నా జ్ఞానముక్తిని ఇయ్యడము అని. గిరికి ప్రదక్షిణంగా ఒక అడుగు పెడితే భూలోక సుఖం, 2 అడుగుల వల్ల స్వర్గ సుఖం, 3 అడుగులైతే సత్యలోకానందం చెందగలరని, మౌనమో ధ్యానమో జపమో సంకీర్తనమో ఏదో ఒక దైవచింతనతో పోవాలని, నవమాసములు నిండిన గర్భిణీ స్త్రీ నడిచినట్లు నడవాలని, తపస్సు చేస్తూ ఉన్న అంబ కృత్తికా నక్షత్రం నాటి ప్రదోష సమయంలో జ్యోతిర్దర్శనమైన వెంటనే గిరి చుట్టి వచ్చి తనలో ఐక్యమైందని ఇంకా ఎన్నో చెప్పారు. కడకు దీపోత్సవమైన మూడవ నాడు భూతగణ సహితంగా తామే ఏటేటా ప్రదక్షిణకు బయలుదేరుతామని చెప్పారు. నిజంగా ఈ ప్రదక్షిణ వల్ల కలిగే ఆహ్లాదం, సుఖం ఇంతింతని చెప్పడానికి శక్యం కాదు. శరీరం అలసిపోయి ఇంద్రియ చేష్టలకు బలం తగ్గి సర్వవృత్తులు అంతర్గతం కాగలవు. అలాగే మైమరచి ధ్యానమగ్నతను పొందవచ్చును. నడుస్తూనే ఉండడం వల్ల శరీరం తానుగానే ఆసన పద్ధతిని అమరిపోతుంది. అందువల్ల శరీరానికి ఆరోగ్యం ఏర్పడుతుంది. అదే కాక ఈ పర్వతం మీద బహువిధములైన ఔషధులున్నవి. ఆ ఔషధుల మీదుగా వచ్చే గాలి శ్వాసకోశాలకు చాలా మంచిది. బండ్లకు బస్సులకు తప్పుకోవాల్సిన పని లేదు, యథేచ్ఛగా నడవచ్చును. మేము ప్రదక్షిణకు వెళ్ళే రోజుల్లో భలే హుషారుగా ఉండేది. ఎప్పుడంటే అప్పుడే బయలుదేరేవాళ్ళం. ఏదైనా పర్వడి వచ్చిందంటే ప్రదక్షిణకు బయలుదేరి ఎక్కడి ప్రొద్దెక్కిందని అలసినామని తోస్తే అక్కడ ఆగి వంట చేసుకుని తినేవాళ్ళం. ఒకచోట ఉండాలనే నిబంధన లేకుండా ఉంటే చింతయే ఉండదు. ఈ రైళ్లు వచ్చిన తర్వాత ఇలా అయింది కానీ పూర్వం కాలినడకనే క్షేత్రాటనం చేసేవారు. ఈ వేళకు ఇక్కడికి చేరాలని, ఇంతకాలం ఉండాలని నిర్ణయించుకుని బయలుదేరేవారు కాదు. కాశీకి పోయిన వారు కాటికి పోయిన వారు సమానమన్న సామెత ఉండనే ఉంది కదా. తిరిగి రావాలన్న ఆశ లేని వారే కాశీకి బయలుదేరేవారన్నమాట. కావడి కట్టుకుని ధ్యానమగ్నులై నడుస్తూ ఎక్కడ అలుపుస్తే అక్కడ మజిలీ చేసుకుని మళ్ళీ బయలుదేరేవారు.
వారు గ్రామంలో కాలు పెట్టే అవసరం లేకుండా ఊరి వెలుపలే ధర్మశాలలు ఉండేవప్పుడు. అవి లేని చోట్ల గుళ్ళు, గుహలు, చెట్లు, గుట్టలు అన్నీ వారికి నివాస స్థానాలే. అన్యచింతన లేకుండా అలాగే పోతూ పోతూ ఆత్మలో లీనం అయ్యేవారన్నమాట. గిరి ప్రదక్షిణము అంతే. శరీరం తేలికపడి తానుగానే నడిచిపోతున్నది. మనం నడుస్తున్నామన్న తలపే ఉండదు. కూర్చుంటే కుదరని ధ్యానం ప్రదక్షిణకు వెళ్తే కుదురుతుంది. ఆ ప్రదేశము, ఆ గాలి అటువంటివి. ఎంత నడవలేని వారైనా ఒకసారి వెళ్ళి వచ్చారంటే మళ్ళీ వెళ్ళాలన్న బుద్ధి పుడుతుంది. వెళ్ళిన కొద్దీ సరదా ఎక్కువవుతుందే గానీ తగ్గదు. ఆ ప్రదక్షిణ సుఖానికి అలవాటు పడితే మరి విడువలేరు సుమా. దాన్ని చూడండి, ముందు వారం వారం మంగళవారం మాత్రమే వెళుతూ వచ్చింది. ఇప్పుడు శుక్రవారము వెడుతున్నది. భయమన్న మాట లేకుండా చీకటిలో ఒంటరిగా పోతున్నది అని సెలవిచ్చారు. కన్నప్ప అనే సాధువెవరో నిత్యం పెడతారట కదా అన్నారా భక్తులు. అవునవును, వారు చాలా వయసున్నవారే, కళ్ళు కనిపించవు. అందువల్ల రాత్రిళ్ళైతే అంతగా తప్పుకోవాల్సినవి బళ్ళు మొదలైనవి ఉండవని నిత్యం రాత్రి 8ంటికి బయలుదేరి వెళ్తారు. శంకు ఒకటి దగ్గరుంచుకుని ఊదుకుంటూ పోతారు. ఆ ధ్వని విని అంతా తప్పుకుంటారు. కన్ను లేని వారికి ఎన్నో ఉపాయాలు అన్నారు భగవాన్. భగవాన్ భక్తులతో సహా రాత్రిళ్ళు ప్రదక్షిణానికి వెళితే అప్పుడప్పుడు సిద్ధ సంఘాలు కనిపించేవట కదా అన్నారు ఒకరు. అవును, ఆ విషయమంతా చరిత్రలో రాసి ఉందే అంటూ మౌనం వహించారు భగవాన్. 252వ లేఖ శాస్త్రములు 2/7/1949. భగవాన్ కొత్త హాలుకు వచ్చిన తర్వాత లోగడ కూర్చుంటూ ఉన్న హాలులో లైబ్రరీ పెట్టుకు నిశ్చయించుకుని పెద్ద పెద్ద బీరువాలు చేయిస్తూ ఆ లైబ్రరీ పని గోవిందరాజు సుబ్బారావు గారు చూచేటట్టు, వెంకటరత్నం సదా భగవాన్ సేవలో ఉండేటట్టు సర్వాధికారి నియమించారు. లోగడ తాను చూస్తున్న ఆ పని అంతా సుబ్బారావు గారికి అప్పగించి మన మధ్యాహ్నం 3 గంటలకు కొత్త హాలులో స్థిమితంగా కూర్చున్నాడు వెంకటరత్నం. భగవాన్ గోశాల వైపు వెళ్ళి వస్తూ ఆ లైబ్రరీ కొరకు చేసే బీరువాలు, పాత హాల్లో కాలు పెట్టే చోటు లేకుండా పరిచి ఉంచిన పుస్తకాలు చూచి ఈ హాల్లోకి వచ్చారు. సోఫా మీద కూర్చుంటూ వెంకటరత్నం చూచి, ఏమోయ్ అసిస్టెంట్ లైబ్రరీన్, ఏం ఛార్జీ అంతా ఒప్పగించే వచ్చావా అన్నారు. అవునన్నాడు అతను. భగవాన్ అతని మనస్సులో ఉన్న కించెను పోగొట్టే నిమిత్తం అనునయంగా చూస్తూ, శబ్దజాల మహారణ్యం చిత్తభ్రమణకారకం అన్నారు పెద్దలు. అవి దరిచేర్చవు. శాస్త్రపఠనము, పాండిత్యము, కీర్తి భోగదాయకములే కాని ముముక్షువుకు కావలసిన ముక్తి సాధనమైన చిత్తశాంతికి వినాశకరములే. బియ్యమును గ్రహించి పొట్టును వదులునట్లుగా ముముక్షువు శాస్త్రసారమెరిగి ధ్యాన విరోధమైన శాస్త్రపఠనం వదిలివేయాలి. పెద్ద పెద్ద బీరువాలు నిండుకుని ఎన్నో గ్రంథములున్నవి. ఎన్నెన్ని చదవగలరు? ఎన్నో మతాలు, ఎన్నెన్నో గ్రంథాలు. ఒక్క మతానికి చెందిన గ్రంథాలు చదివేందుకే జీవితకాలం చాలదు. ఇక ఆచరణ ఎప్పుడు? చదివిన కొద్దీ చదవాలని అనిపిస్తుంది. అందుకు కళ ఫలితం చదివిన వారితో చర్చిస్తూ కాలయాపన చేయడమే కానీ కడతేరనీయవు. నేను ఇక్కడికి వచ్చిన వెనుక 2 ఏండ్ల వరకు ఏ గ్రంథాలు చూచాను, ఏ వేదాంత చర్చలు విన్నాను, కళ్ళు మూసుకుని నెమ్మదిగా ఉండడం తప్ప అని సెలవిచ్చారు. అంతకు ముందే వచ్చిన కూర్చున్న నూతనులొకరు అందుకుని, స్వామి దయచేసి నా మనసుకు ఆ నెమ్మదిని అనుగ్రహించాలి అన్నారు. భగవాన్ చిరునవ్వుతో, ఓహో అట్లాగా, ముందు మనసు అంటే ఏమిటో విచారించండి. అలా విచారిస్తే మనసు అనేది లేకుండా పోతుంది. ఉండేది నెమ్మదియే. నెమ్మది అనేది సదా ఉండేదేనని అప్పుడు తెలుస్తుంది. వేదాలు మొదట శాంతితో ప్రారంభించి శాంతి మంత్రంతో ముగిస్తాయి. ఇక్కడ నిత్యం పారాయణ చేస్తూనే ఉన్నారు. ఎక్కడ చేసినప్పటికీ శాంతి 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 అనడం తప్ప దాని అర్థం తెలుసుకుందామని యోచించరు. అర్థం తెలుసుకుంటే శాంతిలో ఆరంభించి శాంతితో ముగిసేదే మధ్యలో కూడా, అంటే వేద పఠనం కాలంలో కూడానని, లేక వేద ప్రతిపాద్య వస్తువుల అందు అని చెప్పవలసి ఉంటుంది. శాంతి ప్రధానంగానే ఉంటుంది. అందువల్ల అవి ఎట్టి స్థితిలో ఆరంభించాలంటే నెమ్మది గల మనస్థితితో ఆరంభించాలి. దీన్నే శంకరాచార్యుల వారు ఆత్మబోధలో సాధనను రామాయణంగా చెబుతూ జ్ఞానిని ఆత్మారామునిగాను సీతను శాంతిగాను వర్ణించారని సెలవిచ్చారు. శ్లోకము: తీర్థ మోహార్ణవం హత్వా రాగద్వేషాది రాక్షసాన్ యోగి శాంతి సమాయుక్తో ఆత్మారామో విరాజతే అన్న శ్లోకమే కదా అన్నాడు వెంకటరత్నం. అవునన్నారు భగవాన్. ఈ మధ్యనే భగవాన్ దర్శనార్థం వచ్చి వెళ్ళిన వారొకరు నిన్న నాకు ఒక జాబు రాశారు. ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత ధ్యానంలో ఏదో జ్యోతి కనిపిస్తున్నదట, నాదం వినబడుతున్నట, అది ఏమో తెలియలేదు. భగవాన్తో మనవి చేసి ఏమన్నది రాయండి అని ఉన్నది అందులో అన్నాడు వెంకటరత్నం. సరిపోయింది. జ్యోతి కనిపించినా ఏ నాదం వినిపించినా చూచేవాడు వినేవాడు ఉండాలి కదా. వాడెవడని చూడమను. పై వాటి వివరాలు గురించి చింతించరాదు. చూచేవాడెవడని విచారింప నారంభించినా వాటిని కూర్చుని తలంపే పోతుంది. అవి వచ్చినా పోయినా లక్ష్యం ఉండదు. తాను లేక అవి లేవు. తన్ను గూర్చి ఎవరికీ సందేహం లేదు. అటువంటి నిశ్చయమైన తన్ను వదిలి వాటిని గురించి సందేహాలు, ఆ సందేహాలు తీర్చుకునేందుకు పలు ప్రయాసలను సందేహించేవాడిని సందేహించమను అన్నారు భగవాన్. అన్ని అనుభవాలు నేనెవడా అనే విచారణతోనే మట్టు అయితే సాధకునకు శాస్త్రాలే అవసరం లేదు కదా అన్నాడు రత్నం. అవును, శాస్త్రాలు చదివితే పండితులతో చర్చించి సంతసించవచ్చునే గాని సాధనలో అంతకంటే ప్రమేయం లేదు. తలపు వచ్చినంత వరకు ఎవరికి వస్తుందన్న విచారించు. దీనికి మురువు మౌనం అంటారు. ఎచ్చట చూచుటకు వినుటకు తనకన్నా అన్యమైనది ఏదీ లేదో అదే బ్రహ్మము, అదే ఆత్మ, అదే తాను అని సెలవిచ్చారు భగవాన్. 253వ లేఖ అద్వైత దృష్టి, 10/7/1949. ఈ మధ్య ఆంధ్రులొకరు వచ్చి తెలుగులో గజేంద్రమోక్షం కథను ప్రస్తావిస్తూ పోతన భాగవతంలోని ముఖ్యమైన పద్యాలు కొన్ని చదివి ఆ గజేంద్రునికి కలిగిన సాక్షాత్కారాన్ని గురించి భగవాన్ అభిప్రాయం ఏమి అని అడిగాడు. భగవాన్ చిరునవ్వుతో, ఇదిగోనండి, తన రక్షణ నిమిత్తం కదా గజేంద్రుడు ప్రార్థించింది. ఇప్పుడు మీరు చదివిన పద్యాలలో భవము, దోషము, రూపము, కర్మము, నాశనము, గుణములు మొదలైనవి లేనివాడని, కలడందురన్ని దిశల అని చెప్పి ఉందే. అంటే సర్వత్రా పరమాత్మే గోచరిస్తున్నది. ఇక బాధించేదెవరు, బాధింపబడేదెవరు? ఆ విషయం అంత పరిపూర్ణంగా ఉంటే ఎక్కడో వైకుంఠంలో కోట వెలుపల తోటలోంచి ఊడిపడ్డాడట. అదంతా భావన మాత్రం కాక మరేమిటి, సాక్షాత్కారమట, కారం ఏదో ఒకటి అని సెలవిచ్చారు. అయితే సాక్షాత్కారాలన్నీ భావన మాత్రమేనా అన్నారా భక్తులు. ద్వైత దృష్టికి సాక్షాత్కారం కానీ అద్వైత దృష్టికి అన్నీ భావన మాత్రములే అని సెలవిచ్చారు భగవాన్. కొంతకాలం కిందట యాత్రార్థులై కొందరు ఆంధ్రులు వచ్చి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వారిలో ఒక స్త్రీ భద్రాద్రి రామదాసు కీర్తనలు అప్పుడప్పుడు హాల్లో పాడుతూ వచ్చింది. ఒకనాడు ఇక్ష్వాకకుల తిలక అన్న కీర్తన పాడింది. ఆ కీర్తనలో అవి చేయించాను, ఇవి చేయించాను, అంతయింది ఇంతయింది అన్నవన్నీ ఆయన వెనుక కలికి తురాయి నీకు పులుపుగా చేయిస్తే రామచంద్ర, నీవు కులుకుచు తిరిగేవు ఎవడబ్బా సొమ్మని రామచంద్ర అని పాడేసరికి భగవాన్ నా వైపు చూసి అవన్నీ కావాలని వారన్నారు కాబోలును, అంతా తమ సంకల్పమే కదా, వారిని ఎందుకో తిట్టడం అని సెలవిచ్చి చిరునవ్వు నవ్వారు. తిట్టినా దేవుడినే తిట్టాలన్నారు కదా అన్నారు ఒక భక్తులు. అది సరేలేండి, అప్పుడు కూడా ఒకచోట అదేవిధంగా నిందాస్తుతి చేశారు, అంటే మృదువుగా తిట్టారు, దానికేమి కానీ అది చేయించాను ఇది చేయించాను అంటారే, చేయించేందుకు తానెవరు, వారిని విడిచి తానొకడున్నాడు కాబోలు అన్నారు భగవాన్. భగవంతుడు భక్తుడు అన్నీ అనుకున్నంత వరకు అది ఉండేదేగా అన్నాడు ఆ భక్తుడు. అదే అదే ద్వైత దృష్టిలో ఉన్నంత వరకు అంతే, అద్వైత దృష్టిలో ఇదంతా ఉండదు. నీవే నేను, నేనే నీవుగా అయినప్పుడు ఇక చేసేదెవరు, చేయించేదేమి అని సెలవిచ్చారు భగవాన్. దానినే పరాభక్తి అంటారా అన్నారు భక్తులు. అని తల ఊపి ఊరుకున్నారు భగవాన్. భావ బలంబుచే భావనాతీత భావస్థితి తిములను పరభక్తి అనిరి. భావస్థితి మునులు పరభక్తి అనిరి. భావ బలంబుచే భావనాతీత భావస్థిత స్థితి మునులు పరభక్తి అనిరి. ఉపదేశారు ద్విపద. 254వ లేఖ జ్ఞానయజ్ఞము 26/7/1949. మొన్న ఉదయం గుర్రం సుబ్బరామయ్య గారు వచ్చారు. వారు వస్తే భగవాన్ సదా మాట్లాడుతూనే ఉంటారు కదా. ఈ ఉదయం కూడా అదేవిధంగా మాట్లాడుతూ, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మద్రాసులో దిగి నాగమ్మ అన్న డిఎస్ శాస్త్రి గారింటికి వెళితే అక్కడ గీతా కాలక్షేపం జరుగుతున్నది అన్నారు. భగవాన్ సానుభూతితో అవును, ప్రారంభించేందుకు ముందు అంతా ఇక్కడికి వచ్చే వెళ్ళారు. ఇప్పుడు ఏ అధ్యాయం చదువుతున్నారు అన్నారు. 4వ అధ్యాయం జ్ఞానయోగం చదువుతున్నారు. నేను వెళ్ళినప్పుడు జ్ఞాని అయిన తర్వాత వారు చేసే కర్మలన్నీ బ్రహ్మకర్మలే, అంతా యజ్ఞమే అంటూ జుహ్వతి అనే పదం వల్ల తెలియజేసేవి 25 నుండి 30 వరకు ఉన్న శ్లోకాలు చదివి ఒక్కదాని యందు ఒకదాని హోమం చేస్తారని తాత్పర్యం వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అందులో స్తోత్రాది నేంద్రియాణ్యే సంయమాగ్నేషు జుహ్వతి అన్న దానికి ఇంద్రియాలను జయిస్తున్నారన్నమాట అన్నారు ఆ వ్యాఖ్యాత. నాకు అది సరిగా బోధపడలేదు. భగవాన్ వివరంగా సెలవేయండి అన్నారు సుబ్బయ్య గారు.
బాలీసును ఆనుకుని ఉన్న భగవాన్ పద్మాసనస్థులై కూర్చుని, అవునండి నిజమే, శ్రోత్రాదీనేంద్రియాణ్యన్యే సంయమాగ్నేషు జుహ్వతి, శబ్దాతి నివిషమానన్యే ఇంద్రియాగ్నేషు జుహ్వతి అని ఈ హోమవిధి ముందు ఒక్కొక్కటి విడదీసి చెప్పారు. ఎట్లాగంటే యోగులైన వారు కొందరు చెవులు, కళ్ళు మొదలైన జ్ఞానేంద్రియాలను సంయమాగ్నిలో హోమం చేస్తారని, మరికొందరు శబ్దాది విషయాలను ఇంద్రియాలనే అగ్నులో హోమం చేస్తారని కదా తాత్పర్యం. ఇలా చెప్పి మళ్ళీ సర్వాణీంద్రియాణి కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే అని అన్నారు. అంటే ఇంద్రియ కర్మలు ప్రాణకర్మలు ఆత్మ సంయమాగ్నిలో హోమం చేస్తారని తాత్పర్యం. అలా చెప్పిన్ని తిరిగి ప్రాణం అపానంలోను, అపానం వ్యానంలోను అంటూ ఒక్కొక్కటి మరొక దానిలో హోమం చేస్తారన్నారు. ఒక్కొక్క ఇంద్రియ ప్రాణాదులే కాదు, కౌమారం పౌగండంలోను, పౌగండం కైశోరంలోను, కైశోరం యవ్వనంలోను, యవ్వనం వార్ధక్యంలోనూ హోమం అవుతున్నది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంతే, సదా ఒకదానిలో ఒకటి హోమం అవుతున్నది. మనకు తెలియకుండా ఈ హోమం జరుగుతున్నది. ఇప్పుడు తెలిసి చేయడమే జ్ఞానయజ్ఞం అంటారు అని సెలవిచ్చారు. వేరొక భక్తులు అందుకుని ఆ జ్ఞానయజ్ఞం చేసేందుకు జీవదోషాలు పోవాలి అంటారు కదా, ఆ దోషాలు పోయేదెట్లా అన్నారు. ఎలాగా? ఆత్మన ఆత్మా న మరణిం కృత్వా ప్రణవం చోత్తరారణిం జ్ఞాన నిర్మద నాభ్యాసాత్మాస్యం దహతి పండితః అని కైవల్య ఉపనిషత్తులో చెప్పారు. తనను అధరారణిగను ప్రణవం ఉత్తరారణిగాను చేసి జ్ఞానాభ్యాస మదనం వల్ల బ్రహ్మజ్ఞాని అజ్ఞానమనే పాశాన్ని దహింపజేస్తాడని తాత్పర్యం. ఈ అర్థం అవగతం చేసుకుని ఆచరణలో పెడితే జీవదోషాలు పోతవే అని సెలవిచ్చారు భగవాన్. అన్నిటికన్నా నేనెవడోననే విచారణమే ముఖ్యమని కదా భగవాన్ సెలవిస్తున్నారు అన్నారు భక్తుడు. అదేనండి, విచారించేందుకు తానొకడు ఉండాలి కదా. తానొకడు వస్తువు ఒకటి, అదే అధరారణి ఉత్తరారణి. విచారణే అనే మదనం. ఆ మదనం చేయగా చేయగా విజ్ఞానమనే అగ్ని పుట్టి తాను వేరు వస్తువు వేరు అనే అజ్ఞాన పాశాన్ని దహిస్తుంది. అంటే జీవదోషాలు పోతావన్నమాట. అప్పుడు తాను తానుగానే ఉంటాడు. అదే మోక్షం. దాన్నే జ్ఞానయజ్ఞమని అంటారు. ఏదో ఒకటని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. 255వ లేఖ ప్రాణాయామము 2/8/1949. మొన్న నీవు ఇక్కడకు వచ్చినప్పుడు భగవాన్ అడిగిన ప్రశ్నలు శ్రీవారి ప్రత్యుత్తరాలు సరిగా వినబడలేదని రాసి చూపమని ఒక భక్తుడు అడిగితే రాసి చూపాను. సరిగ్గా ఉన్నదేమో చూస్తావని నీకు అన్ని లేఖలతో పాటు ఇదిని పంపుతున్నాను. 28/7/1949 సాయంత్రం 4 గంటలకు నీవు భగవాన్ సోఫాకు సమీపంలో కూర్చొని గాయత్రిలో ధియో యోనః ప్రచోదయాత్ అన్నారే, దాని భావం ఏమిటి అని అడిగావు. భగవాన్ సాదరంగా చూస్తూ ధీ అంటే బుద్ధి కదా, ధియో యోనః ప్రచోదయాత్ అంటే యహ్ అంటే ఏ తేజస్సు, నహ మా యొక్క ధీయుహు బుద్ధులను ప్రచోదయాత్ ప్రబోధింపచేయుచున్నదో అని అర్థం. ఆ బుద్ధి చేత ప్రేరేపింపబడిన ఇంద్రియముల ద్వారానే కదా సమస్తం చేయడం అన్నారు. సాధనకు ప్రాణాయామం అవసరమా అన్నావు నీవు. ఏ ఒక్క పనికైనా ముందు ప్రాణాయామం చేసి కదా ఉపక్రమించడం. ఆచమ్య ప్రాణాయమ్య అన్నారు. ప్రాణాయమ్య అన్నారు. అంటే ఆచమనం చేసి ప్రాణాలను నియమించుకుని సంకల్పం చెప్పుకోమన్నారట. ముందు ప్రాణాయామం చేసే గాయత్రిని జపించమన్నారు. ఏ జపానికైనా అంతే, ముందు ప్రాణాయామాంతరం చేయాలి. అయితే అంతటితో ఆగిపోరాదు. ప్రాణాలను నియమించే జపిస్తే జపించగా జపించగా జపమేదో తెలుస్తుందన్నారు భగవాన్. ప్రాణాయామం వల్ల అంతగా ప్రయోజనం లేదని కొందరంటారే అన్నావు నీవు. అదే అదే అపక్వ చిత్తులైతే ఊపిరి నిలిపి ధ్యానించాలి, జపించాలి అని అంటారే కానీ పక్వ చిత్తులకు ధ్యానమే ముఖ్యం. ఊపిరి పీల్చి బిగబట్టి ప్రాణాలను నియమిస్తే ఉక్కిరి బిక్కిరి అయినట్టుంటుందన్నారు భగవాన్. జాలపక్షివత్ అన్నట్లు కొట్టుకుంటుందన్నమాట అన్నారు నీవు. అవునవును. అయితే అపక్వ చిత్తులకు అది చేయకుంటే మనసు వశపడదు. అందుకే వశపడే వరకు దాన్ని ఉపయోగించవలసిందని అంటారు. కానీ దానితో ఆగరాదన్నారు. పరిపక్వ చిత్తులకు దానంతట అదే ప్రాణాయామం సిద్ధిస్తుంది. ఎందువల్లనంటే ఉన్నదే ప్రాణాయామం. అది తనంత తానుగా సదా జరుగుతూ ఉంటుంది. జపించినా ధ్యానించినా మనసు ఒకచోట నిలుస్తుంది కదా. అప్పుడు ప్రాణాయామం దానంతట అదే కలుగుతుంది. మనస్సును ఏకాగ్రత తేవడానికే అన్ని సాధనలు అన్నారు భగవాన్. ధ్యానం చేస్తుంటే ఒళ్ళంతా వేడెక్కినట్లుంటుంది, ఎందువల్ల? అది మంచిదేనా అన్నావు నీవు. అవును, ఉండదా మరి? ఎందువల్ల అంటే మనసు ఏకాగ్రత అయితే వాయురోధం దానంతట అదే కలుగుతుంది. వాయురోధనం అయితే ముందు ముందు ఒళ్ళంతా వేడెక్కినట్లుంటుంది. ఉంటే ఏమి, తర్వాత సహజమైపోతుందన్నారు భగవాన్. చిన్న వదిన ఇక్కడే ఉండేది కదా, ఆమె అందుకుని జపమన్నా ధ్యానమన్నా ఒకటేనా అన్నది. ఆహా, జపించగా జపించగా జపమేదో తెలుస్తుంది, దాన్నే ధ్యానమంటారు. అంటే వృత్తి శబ్ద రూపమైనప్పుడు జపమని, కేవలం వృత్తిని ధ్యానమని, వస్తువును జ్ఞానమని అంటారు అని సెలవిచ్చారు భగవాన్.